తిరుపతి ప్రజలు అందరికీ గంగమ్మ జాతర శుభాకాంక్షలు తెలియజేసిన తిరుపతి 33వ డివిజన్ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు మరియు జాతీయ కాపు సంఘం తిరుపతి జిల్లా అధ్యక్షులు ఎస్ రాజేంద్ర రాయల్. అలాగే ఆపరేషన్ సింధూర్ విజయవంతం అవడం పట్ల భారతీయ సైనిక దళానికి అభినందనలు తెలియజేశారు. 33వ డివిజన్ నందు సభ్యత్వ నమోదు కార్యక్రమాలు అత్యధికంగా నమోదు కార్యక్రమం చేయించడం జరిగింది. వైసీపీ ప్రభుత్వం హయాంలో అభివృద్ధి శూన్యం. ఇప్పుడు కూటమి నేతల సహాయ సహకారాలతో 33 డివిజన్ అభివృద్ధి దిశగా పయనిస్తుందని, దీనికి కృషి చేసిన నాయకులు అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేశారు. అలాగే నన్ను ఆదరిస్తున్నటువంటి 33వ డివిజన్ ప్రజలకి, మీకు, మీ కుటుంబ సభ్యులకు గంగమ్మ జాతర శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నానని తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు ఎస్ రాజేంద్ర రాయల్ తెలియజేస్తూ అనంతరం కూటమి ప్రభుత్వం పరిపాలన గురించి ప్రసంగించారు.
అందరికీ నమస్కారం. తిరుపతిపుర ప్రజలందరికీ కూడా గంగమ్మ జాతర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. కూటమి నాయకులకు పేరు పేరున వారి కుటుంబ సభ్యులకి అందరికి కూడా గంగమ్మ జాతర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. నన్ను ఆదరిస్తున్నటువంటి 33వ డివిజన్ ప్రజలందరికీ కూడా పేరు పేరున గంగమ్మ జాతర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఆపరేషన్ సింధులో మన సైన్యం చేసినటువంటి కృషికి అభినందనలు తెలియజేస్తున్నాం. ఈ యొక్క కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుండి మా యొక్క 33వ డివిజన్లో తీసుకున్నట్లయితే మన యానాది కాలనీని అతి సుందరంగా తీర్చిదిద్దినటువంటి ఘనత మన యొక్క కూటమి ప్రభుత్వానికి, అదేవిధంగా కమిషనర్ మేడం గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఇక్కడ ఏమంటే చాలా వరకు డ్రైనేజ్ వ్యవస్థ అస్తవ్యస్తంగా ఉండేది, అభివృద్ధి అనేది లేకపోయిన దానివల్ల అవన్నీ కూడా ఇప్పుడు స్టార్ట్ అయినాయి. అనేక విధాలుగా ఈ యొక్క రీకన్స్ట్రక్షన్ జరుగుతున్న డ్రైనేజ్ అన్నీ కూడా, వాటర్ ప్రాబ్లమ్ అన్నీ కూడా గట్టిగా మేమందరం కూడా పోరాడి ఎక్కడెక్కడ లూప్ హోల్స్ ఉన్నాయో, పొరపాట్లు జరుగుతున్నాయో వాటిని అన్నింటిని కూడా దగ్గరుండి అధికారులతో కలిసి వాటిని అన్ని రెక్టిఫై చేసి ఈరోజు వాటర్ ప్రాబ్లం అనేది దాదాపుగా లేకుండా మా వార్డులో చేయగలిగాం. అదేవిధంగా మనం తీసుకున్నట్లయితే తెలుగుదేశం పార్టీకి చాలామంది ముందుకొచ్చి మన సభ్యత్వాలు చేసుకున్నారు. వాళ్ళలో మనం తీసుకున్నట్లయితే దాదాపుగా మేము 50 డివిజన్లలో మూడో ప్లేస్ రావడం అనేది నిజంగా గర్వకారణం. అందులో ఇద్దరు మా కమిటీలో ఉన్నటువంటి ఇద్దరు బాబు గారి దగ్గర అవార్డు తీసుకోవడం కూడా నిజంగా కూడా గర్వకారణంగా మేము ఫీల్ అవుతున్నాం.
అదేవిధంగా ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఎలక్షన్ మునుపులో ఏమైతే మనం హామీలు ఇచ్చామో వాటిని ఒక్కొక్కటే నెరవేర్చుకుంటూ వస్తున్నారు మన బాబు గారు. ఇటువంటి క్లిష్ట పరిస్థితులు, ఆర్థికంగా క్లిష్ట పరిస్థితులు ఉన్నప్పటికీ కూడా వాటిని అన్నింటినీ కూడా ఆచితూచి నెరవేర్చడం అనేది నిజంగా కూడా గర్వకారణము. అదేవిధంగా మనం చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్కి రాజధాని లేనటువంటి రాష్ట్రం ఏదైనా ఉందంటే మన ఆంధ్రప్రదేశ్ మాత్రమే. దాంట్లో గత ప్రభుత్వం మూడు ముక్కలాటలాడి ఎక్కడ కూడా పెట్టగోడ కూడా కట్టకుండా చేసి పెట్టారు. అటువంటి దాన్ని మన యొక్క ప్రధానమంత్రి ఈ యొక్క క్లిష్ట పరిస్థితుల్లో సైన్యం ఒకవైపున యుద్ధాల్లో ఇబ్బందుల్లో ఉన్నప్పటికీ కూడా వీలు కల్పించుకొని వచ్చి మన రాష్ట్రంలో రాజధాని అవసరమని గుర్తించి దానికి ఆయన యొక్క టైం స్పెండ్ చేస్తే తప్పకుండా మనకి రాజధాని అవసరమనే విధానంతో వచ్చి మనకి ఓపెన్ చేసినటువంటి, రీ ఓపెన్ చేసినటువంటి మన ప్రైమ్ మినిస్టర్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలానే మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా మినిస్టరు మన నారాయణ గారి యొక్క సౌజన్యంతో వారు చెప్పినట్టుగా 3 ఏళ్లలో తప్పకుండా ఈ యొక్క రాజధానిని నిర్మించి మనము ప్రజలకు అంకితం చేయాలని చెప్పేసి కోరుకుంటున్నాం. బడ్జెట్లో కేటాయించిన ప్రకారంగా రైతులకి నీళ్లు సౌకర్యం కల్పించడం అనేది ప్రధాన అంశంగా నిర్ణయించుకున్నారు. ఆ రూపంలోనే చంద్రబాబు నాయుడు కృషి చేసినటువంటి పోలవరాన్ని గత ప్రభుత్వం ఆపేస్తే దాన్ని మరలా కూడా ఈసారి రీఓపెన్ చేసి రీకన్స్ట్రక్ట్ చేయడం అనేది నిజంగా కూడా గర్వకారణము. దాని ద్వారా ఆంధ్రప్రదేశ్ సస్యశ్యామలం అవుతుందనడంలో ఎటువంటి సందేహం లేదు. దీనిని తప్పకుండా ఈ యొక్క పీరియడ్లోనే కంప్లీట్ చేసి ప్రజలకి అందుబాటులోకి తేవాలని చెప్పేసి ఆ విధంగా కృషి చేస్తున్నటువంటి చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ సందర్భంగా మనకు 33వ డివిజన్ ప్రజలకు విన్నవించుకోవడం ఏమంటే, మనమందరం కూడా ఈ నెల 27, 28, 29వ తారీఖున కడప జిల్లాలో జరిగేటటువంటి మహానాడుకి మనం అందరం వెళ్ళి మహానాడుని దిగ్విజయంగా జరిగేటట్టుగా మనమందరము పార్టిసిపేట్ చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా 33వ డివిజన్ ప్రజలందరూ కూడా కోరుతున్నాను. జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు.